తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మంచి సంకల్పాలు చెయ్యండి. ఒక్కసారి సేవించండి చక్కగా. స్వామివారి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపం ఎంత దేదీప్యమానంగా ఉందో చూడండి ఒకసారి. సేవింపరో జనులారా చేరి మొక్కరో అంటారు అన్నమాచార్యులు గారు. మనకి శంఖభృత్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధర రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అని కీర్తిస్తాం కదా. స్వామివారికి ఏమాత్రం తగ్గకుండా అమ్మ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. అమ్మ ఎంత బాగుందో చూడండి. బంగారు తల్లి, అందరినీ ఎంతో ప్రేమగా చూసే తల్లి, జగత్తునంతటినీ సమస్త ప్రాణికోటిని సకల జీవరాశుల్ని కూడా తన చల్లని కరుణా కటాక్షంతో అనుగ్రహిస్తూ ఉండేటటువంటి బంగారు బొమ్మ మన అమ్మ జగన్మాత లక్ష్మీ తల్లిని సేవించండి. ఎవరు బాగున్నారు ఇద్దరిలో? ఎవరికి వారు పోటీ పోటీగా ఉన్నారు. స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారు చూడండి. అబ్బా, వైకుంఠం నుంచి అలా దిగి వచ్చారా స్వామివారు అన్నంత రమణీయంగా కమనీయంగా ఉన్నారు. ముద్దులు మూట కడుతూ స్వామివారి సేవలో మనం అంతా ఉండాలర్రా, రండి స్వామివారి పాదాలని ఆశ్రయించండి అంటుంది మన అమ్మవారు. అబ్బా, ఏం చెప్పగలం, ఏం వర్ణించగలం? వేదం కూడా భగవంతుణ్ణి వర్ణించాలి అంటే చాలా కష్టంట. భగవంతుడి యొక్క వైభవాన్ని వర్ణించాలి అంటే నమో నమో వాంగ్ మనసాతి భూమయే, నమో నమో వాంగ్ మనసైక భూమయే, నమో నమోనంత మహావిభూతయే, నమో నమోనంత దయైక సింధవే అంటారు పెద్దలు మన ఆచార్యులు. ఎంత అందంగా కీర్తిస్తారు. భగవంతుడి యొక్క వైభవాన్ని వర్ణించడంలో నో మోర్ వర్డ్స్ అంటారు. అటువంటి స్వామివారిని సేవించడం మహాభాగ్యం. సేవించండి. స్వామి మేము మేము పీఠంకి రాలేకపోతున్నాం, పర్వాలేదు, అక్కడి నుంచైనా సేవించండి, మీ ఇంట్లో నుంచైనా సేవించండి. సేవించి మీరు ఏవేవైతే కోరికలు అనుకున్నారో నమస్కరించుకోండి, స్వామిని అడగండి. తప్పకుండా స్వామి మీ మంచి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. మన అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణుడు.
తన చల్లని అనుగ్రహంతో మనల్ని అందరినీ దీవిస్తూనే ఉంటాడు స్వామి. ఓకే, అందరికీ అష్టలక్ష్మి పీఠం నుంచి స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని సేవించుకోవడానికి ఇది ఒక అపూర్వమైన అవకాశం. సేవించండి, తరించండి, మనసారా పెరుమాళని లక్ష్మీనారాయణని ప్రార్థన చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.